Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. కీర్తనలో 25. అన్నీనంట, అన్నీ సఫలపరచాలంట. In the name of Jesus. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రతి ప్రార్థనకు దేవుడు అవును, కాదు, వెయిట్ చేయి, ఇలాగా సమాధానాన్ని ఇస్తూ ఉంటాడు. ఖచ్చితంగా సమాధానం లేని ప్రార్థన అంటే ఏది ఉండదు. అందుకని నీ ప్రార్థనలన్నీ సఫలమవునుగాక అంటా ఉన్నాడు. ఆలకించబడునుగాక, సమాధానాలు వచ్చునుగాక. హల్లెలూయా. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. మరి ఇక్కడ ఎవరెవరైతే ఎలా ప్రార్థిస్తున్నారో, ఎటువంటి సమస్యలతో బంధకాలతో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారందరిపై నీ అభిషేకమును కుమ్మరించి నీ చిత్తానుసారంగా నడిపించమని, ఇంతవరకు నువ్వు చేసిన కార్యాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.